Sanskriti University for excellence in life. BTech Agri BSc lateral entry.
మనం ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన మందపల్లిలో ఉన్నాం. మందపల్లి శనీశ్వరుడికి ప్రసిద్ధి చెందిన ఊరు. ఇక్కడ ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి, శనీశ్వరుడికి అభిషేకాలు చేసుకోవడానికి తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది భక్తులు వస్తారు. ముఖ్యంగా శనివారం నాడు ఆ స్వామిని దర్శించుకుని ఆ తైలాభిషేకాలు అవి చేసుకుంటారు. అయితే దీంతో పాటు ఈ ఊర్లో ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ తయారయ్యే బొబ్బట్లకి కోనసీమ జిల్లాలో చాలా విశేషమైన పేరుంది. ఇంట్లో తయారు చేసే బొబ్బట్లని ఇక్కడ విక్రయిస్తారు. ఒక్కో బొబ్బట్టు 10 రూపాయలు. ఆ బొబ్బట్లు కొనుక్కోవడానికి కోనసీమ జిల్లాలోని మారుమూల ప్రాంతాల నుంచే కాకుండా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి కూడా వస్తారు. ఈ పైగా శనివారం నాడు ఇక్కడ మందపల్లి శనీశ్వరుని దర్శించుకుని ఇక్కడ బొబ్బట్లు కొనుక్కుంటారు. అలాగే అదే శనివారం నాడు పక్కనే ఉన్న వాడపల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని అక్కడి నుంచి వెళ్తూ వస్తూ కూడా ఇక్కడ ఈ బొబ్బట్లు తయారు కొనుక్కుని వెళ్తారు. ఇది చిన్న కుటీర పరిశ్రమగా 2012లో ప్రారంభమైంది. అప్పటి నుంచి రోజు రోజుకి ఇది పెరుగుతోంది. ఈ బొబ్బట్లు పండగ నాడైతే, అంటే సంక్రాంతి ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువగా జరుపుకుంటారు కాబట్టి పండగ నాడైతే అసలు ఇసుక రాలనంత జనం బొబ్బట్ల కోసం వస్తారని చెప్తున్నారు. ఈ బొబ్బట్ల కథాకమమేషి ఏంటో ఓ మాట చూద్దాం. ఇప్పుడు మనం కోనసీమ గృహరుచి షాప్లో ఉన్నాము. ఆ షాపు యజమాని కిరణ్ గారు ఉన్నారు. అలాగే వాళ్ళ అమ్మగారు కూడా ఇక్కడే ఉన్నారు. చిత్రం ఏంటంటే ఈ షాపు 33 సంవత్సరాల క్రితం షాపుగా ప్రారంభం కాలేదు.
12 సంవత్సరాలు, 2012లో.
2012 ఆ టైంలో షాపుగా ప్రారంభం కాలేదు. వాళ్ళ అమ్మగారు బేబీ గారు, ఆవిడ ఇక్కడే ఉన్నారు. వాళ్ళు ఇంట్లో చేసుకుంటున్న వంటకాలని అసలు బయట ప్రపంచానికి చూపిద్దాము అని ఒక ప్రయోగంలాగా మొదలుపెట్టారు. ఆ టైంలో కిరణ్ కెనడాలో ఒక హోటల్కి సంబంధించిన దాంట్లో చీఫ్ చెఫ్గా ఉన్నారు. ఇక్కడ ఇది దినదినాభివృద్ధి చెందుతోందని అర్థమైన తర్వాత కరోనా టైంలో అమ్మకి తోడుగా వచ్చారు. అది వటుడింతే అన్నట్టుగా ఈ స్వీట్ షాపు ప్రతి రోజుకి రోజు రోజుకి పెరుగుతోంది. ఇప్పుడు వాళ్ళిద్దరిని అడిగి ఈ షాపుకి సంబంధించిన వివరాలు మరిన్ని తెలుసుకుందాం. నమస్తే కిరణ్ గారు, అసలు మీ ఏంటి ఈ షాపుకి సంబంధించిన వివరాలు?
నమస్తే అండి. యాక్చువల్‌గా ఇది 2012లో ఓపెన్ చేసామండి డిసెంబర్‌లో. స్టార్టింగ్ మామూలుగా క్యాజువల్‌గా మా అమ్మగారు వాళ్ళకి అంటే ఇద్దరు పిల్లలు.
కాలక్షేపం.
ఒకళ్ళేమో మా చెల్లేమో ఆస్ట్రేలియా, నేనేమో కెనడాలో. వీళ్ళకి టైం పాస్ అవుతాని కోసం అని చెప్పి మామూలుగా క్యాజువల్‌గా మొదలెట్టారు. అది ఇంకా అలా పాపులర్ అయ్యి ఇంకా మెల్లిమెల్లిగా స్టాఫ్‌ని హైర్ చేసుకుని, అలాగే చుట్టుపక్కల ఉన్న ఊళ్ళోంచి జనాలను హైర్ చేసుకుని అలాగా పెంచుకుంటూ వచ్చామన్నమాట.
మీరు కెనడాలో ఉద్యోగం చేయడం కూడా హోటల్కి సంబంధించిందే చేశారు.
అందుకనే దానికి అదొకటి ప్లస్ పాయింట్ అయింది. నేను హోటల్ మేనేజ్మెంట్ చేయడం వల్ల ఇంకా ఇక్కడికి వచ్చినా ఎవరైనా ఏమనుకోరు. ఎందుకంటే నా ఫీల్డ్‌కి సంబంధించింది కాబట్టి క్వశ్చన్ చేయరు.
అదే
అదే ఏ సాఫ్ట్వేర్ చేసి వచ్చి ఏంటి స్వీట్ షాప్ అని చెప్పి అంటే వేరే విషయం. అందుకని చెప్పి కలిసి వచ్చింది.
రోజుకి సుమారు ఎన్ని అమ్ముతారండి?
2000, 2500 బొబ్బట్లు అమ్ముతామండి.
అంటే మీ దగ్గర బొబ్బట్లతో పాటు సున్నుండలు కూడా ఫేమస్ అని విన్నాము, ఏంటి అది? దాన్ని
సున్నుండ, తొక్కుడు లడ్డు, కోవా, కోవా లడ్డు. ఈ మధ్యన లేటెస్ట్‌గా హెల్త్ కాన్షియస్ ప్రకారం జనాలు ప్రోటీన్ లడ్డు అని, అవిసె గింజల లడ్డు అని పెట్టాం. అవి కూడా బాగా వెళ్తున్నాయి.
పండగ సీజన్లో ఎలా ఉంటుందండి?
పండగ సీజన్‌లో బొబ్బట్లు తప్ప మిగతా ఏమి అందివ్వడానికి కూడా మాకు టైం సరిపోదు. ఎంతమంది వచ్చినా పావుగంట, 20 నిమిషాలు వెయిటింగ్ ఉండాలి బొబ్బట్ల కోసం అదిని.
అంటే మీ దగ్గర స్టాఫ్ పరిస్థితి ఏంటి?
స్టాఫు స్టార్టింగ్‌లో ఎంతమంది?
ఒకళ్ళు అలా ఇద్దరు.
ఒక్క స్టాఫ్ నుంచి అలా 33 మంది స్టాఫ్ 4 ఊళ్ళ నుంచి వస్తారు. వాళ్ళకి సౌలభ్యంగా ఈ మధ్యనే ఆటో కూడా తీసుకున్నాం. వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని. ప్రతి సంవత్సరం పండక్కి బోనస్ కూడా ఉంటుంది.
అంటే దీన్ని ఒక చిన్న ఇండస్ట్రీ లాగా మార్చారు.
చిన్న కుటీర పరిశ్రమ అనుకోండి. అందరూ లేడీసే, ఎవరు జెంట్స్ ఉండరు. నేను, మా నాన్నగారు తప్ప అందరూ ఆడవాళ్ళే.
అంటే మీకు బయట నుంచి ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉందా? ఎవరికైనా పంపే అవకాశం?
ఎక్స్పోర్ట్ యూఎస్ పంపుతాం, కెనడా పంపుతాం, ఆస్ట్రేలియా పంపుతాం, అందరికీ పంపుతాం. ఫోన్ చేసి ఆర్డర్ చెప్తే మేము పంపేస్తాం.
ఓకే, అలాంటి ఆర్డర్లు ఎలా ఉంటాయండి? ఉంటాయి.
అలాంటి ఆర్డర్లు అంటే వాళ్ళు అక్కడ ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఆంధ్ర పిండి వంటలు కావాలని చెప్పి ప్రత్యేకంగా ఫోన్ చేస్తారు. మెయిన్లీ మార్కెటింగ్ కూడా ఏమీ చేయలేదు, అంతా మౌత్ పబ్లిసిటీయే. పెద్దగా మార్కెటింగ్ కూడా ఏం లేదు మాకు, పెద్ద అడ్వర్టైజ్మెంట్లు లేవు, ఏమీ లేవు.
ఓకే అమ్మ, మీరు చెప్పండి అసలు, అంటే అబ్బాయి ఏమో కెనడాలో ఉన్నారు, మీరును అంకులు ఉండుంటారు, మీకు అసలు ఎలా వచ్చింది ఐడియా, ఏంటి అది?
ఎలా వచ్చిందంటే ఓ పండగ వచ్చినా ఏమొచ్చినా పిల్లలు రారు అంత దూరం నుంచి. మనకు ఒక అందరికీ వస్తున్నారు, మనకు రావట్లేదన్న ఒక బాధ. ఆ బాధ నుంచి అది తప్పించుకోవాలంటే ఒక వ్యాపకం ఉండాలి. వ్యాపకం ఉండాలంటే మొదలుపెట్టాం.
ఓకే,
ఏదో నేను ఇంట్లో ఏదో సరదాగా చేద్దాం, ఏదో నలుగురికి ఏమన్నా ఆర్డర్ చెప్పుకుని చేద్దామని మొదలెట్టాను. మా వారు కూడా ఈ ఫీల్డ్లోకి వచ్చారు.
మేమిద్దరం కలిపి ఫస్ట్లో చేసేవాళ్ళం. ఎప్పుడైనా సరే వేడిగా ఫ్రెష్గా ఇవ్వాలని ఆలోచించేవాళ్ళం. మేము కాల్చి అక్కడ పెట్టేవాళ్ళం కదా. ఎవరైనా 10 బొబ్బట్లు అడిగితే కాల్చడం మొదలెడితే అవి కాలుతుంటే ఎవరైనా రావటం, వాళ్ళు తీసుకోవటం, వెళ్ళటం, వాళ్ళు ఇంకొకరికి చెప్పడం, అలాగే చేసేవారు. అలాగే మాది పబ్లిసిటీ అయ్యింది.
అంటే అసలు ఈ మీరు ప్రారంభించడానికి ముందు ఇంత ఎదుగుతుంది అని కానీ అలాంటి ఏమైనా ఆలోచనలు ఉన్నాయా అసలు?
అసలు అనుకోలే.
అనుకోలేదు. ఏదో ఒక చిన్న కాలక్షేపం కోసం మొదలుపెట్టాము. ఎవరో చెప్పారు, మీరు ఇప్పుడు క్యాటరింగ్ వాళ్ళకి మేము ఏదో శాంపుల్ ఇచ్చి మాకు ఆర్డర్ చెప్పండి అంటే వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఒక షాప్లో పెట్టుకోండి బాగుంటుంది అంటే, అక్కడ ఏదో ఈ పక్కనే ఓ షాపు ఖాళీగా ఉన్నదంటే మేము తీసుకున్నాము. మేమిద్దరమే మొదలెట్టాము ఫస్ట్లో. ఒక 6 నెలలు చేశాక ఒక మనిషిని పెట్టుకున్నాం. అలాగలాగా ఒక్కొక్కళ్ళని పెంచుకొని ఓ 15 మంది 18 మంది దాకా పెంచాం.
మీరు వ్యాపారం ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు రెగ్యులర్గా వస్తున్న కస్టమర్స్ ఎంతమంది ఉంటారమ్మా?
ఫస్ట్ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పటికి మానరు. అసలు 12 ఏళ్ల క్రితం వచ్చిన వాళ్ళు వేళ కూడా వస్తారు.
ఇప్పుడు ఆళ్ళొచ్చినప్పుడు పక్కోళ్ళకి చెప్తారు. మేము ఈ షాప్ పెట్టినప్పటి నుంచి వస్తున్నాం. ఎవరైనా అడిగారనుకోండి క్వాలిటీ ఎలా ఉంటదని, కళ్ళు మూసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పి కూడా అంటారు. ఆ కస్టమర్‌లే పక్క కస్టమర్లతో.
వాళ్ళు రాలేకపోయినా కూడా ఇంకొకళ్ళు చోట తెప్పించుకుంటారు, పురమాయించి వాళ్ళని తెమ్మని చెప్తారు.
వేరే వాళ్ళ చేత పురమాయిస్తారు. ఇప్పుడు ఒకళ్ళొచ్చారనుకోండి మళ్ళీ ఆళ్ళు ముగ్గురికి తీసుకెళ్తారు. ఎందుకంటే అందరికీ రావడం కుదరదు కదా!
ఓకే.
అందుకని చెప్పి ఆళ్ళు మళ్ళీ ముగ్గురికి మళ్ళీ లిస్ట్ తీసుకెళ్తారు. ఏమేం కావాలని. ఇంకా కొన్ని కొన్ని ఐటెమ్స్ అయితే అందరికీ లోపలికి కోనసీమ లోపలికెళ్ళటం కుదరదు కదా! ఇప్పుడు పిచ్చుక గుళ్ళు ఉన్నాయి. పిచ్చుక గుళ్ళ కోసం అంత దూరం వెళ్ళలేరని చెప్పి అయి కూడా పెట్టామన్నమాట.
అసలు అయితే బయట సరుకు ఉండేది కాదండి.
బయట సరుకు ఉండేది కాదసల.
బయట ఏది మేము ఓన్గా చేసిందే పెట్టేవాళ్ళం. ఏంటంటే కొంచెం కస్టమర్లు పెరిగారు, అది లేదా ఇది లేదా అని అడుగుతుంటే కొన్ని కొన్ని బయటికి కలిపాం. అయ్యన్నా కొన్ని అన్ని చోట్ల దొరకనివి. ఒక
ఇప్పుడు మామిడి తాండ్రి, అదే రేగుడియాలు అయి అన్ని అందరికీ అన్ని చోట్ల దొరకవు కదా! అందుకని అందుబాటులో కొన్ని 4, 5 ఐటెమ్స్ బయట నుంచి తెప్పిస్తాం అన్నమాట.
ఇలాగా అంటే మామూలుగా పిల్లలు విదేశాల్లో ఉండడము, తల్లిదండ్రులు ఇద్దరు ఒక్కడుగా ఉండి ఒంటరిగా ఉన్నాము, పిల్లలు దూరంగా ఉన్నారు, ఆ బాధ నుంచి బయటపడడం కోసం సరదాగా ప్రారంభించిన బొబ్బట్లు కాస్త ఈరోజు కుటీర పరిశ్రమగా ప్రారంభించి అది దినదినాభివృద్ధి చెందుతోంది. ఇక్కడికి వచ్చే కస్టమరు అంటే వీళ్ళు స్టార్ట్ చేసినప్పుడు ఏ కస్టమర్ అయితే వచ్చారో అదే కస్టమరు రావడమే కాకుండా కొత్త కస్టమర్లను కూడా ఇక్కడికి తీసుకొస్తున్నారు అంటున్నారు. అలాగే ఈ బొబ్బట్లతో పాటు ఇందాక ఆయన చెప్పలేదు కానీ బొబ్బట్లతో పాటు ముందు దీనికి 8 రూపాయలు రేటు ఉండేది. ఆ 2 రూపాయల చిల్లరకి వీళ్ళు వేరే చిల్లరి దొరక్క లడ్డు, తొక్కుడు లడ్డు అనేది చిల్లరగా ఇచ్చేవారు. అది కూడా బాగా ఫేమస్ అవడంతో అప్పుడు 10 రూపాయలు చేసి మళ్ళీ తొక్కుడు లడ్డు కూడా అమ్ముతున్నారు. ఆ తొక్కుడు లడ్డు కూడా ఇక్కడ చాలా ఫేమస్ అయింది. ఇక్కడ కోనసీమలోనే కాకుండా అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా ఆయన చెప్పారు ఇందాక, ఇక్కడ అన్నిటికీ కూడా వీళ్ళు ఎగుమతులు చేస్తున్నారు. 2500 బొబ్బట్లు రోజుకు అమ్ముతున్నారు. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక్కళ్ళే ప్రారంభించిన ఈ పరిశ్రమ ఇవాళ 35 కుటుంబాలు బతకడానికి ఉపయోగపడుతుంది. అంత అద్భుతంగా పెరిగింది ఈ కుటీర పరిశ్రమ అనుకున్నది. ఈ ఇక్కడికి వచ్చి తీసుకున్న వాళ్ళందరూ కూడా ఆనందంగా మిగతా వాళ్ళకి చెప్తున్నారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ తీసుకున్న వాళ్ళు వాళ్ళ పక్కింట్లో వాళ్ళకి, ఎదురింట్లో వాళ్ళకి కూడా పట్టుకుని వెళ్తున్నారు. ఇది కోనసీమ గృహానికి సంబంధించిన స్వీట్ షాప్. ఈ షాప్లో కొనని కోనసీమ వాళ్ళు ఎవరు లేరు అంటే అతిశయోక్తి కాదమ్మ. iDream special ప్రతినిధి ముక్కామల చక్రధర్. ఇక్కడ ఒక కస్టమర్ ఉన్నారు, ఉదయాన్నే వచ్చారు, శుభకార్యం కోసం అని బొబ్బట్లు తీసుకుంటున్నారు. ఆయనతో మాట్లాడదాం, అసలు ఆయనకి ఈ షాప్ గురించి ఎలా తెలిసింది, ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి పట్టుకెళ్తున్నారు వంటి వివరాలన్నీ కూడా ఆయన నుంచే తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే, అయ్యనండి నా పేరు. నేను ర్యాల నుంచి తీసుకెళ్ళడానికి వచ్చాను. ఇంచుమించుగా ఈ షాప్ పెట్టినప్పటి నుంచి మాకు తెలుసు. ఇది మొదట్లో ఎలా ఉందో ఇప్పుడు కూడా అదే క్వాంటిటీ, అదే క్వాలిటీ. అలాగే రేటు పెరిగినా తగ్గినా అని ఏం సంబంధం లేదు, వాళ్ళు క్వాలిటీ ఇవ్వడమే మెయిన్గా చూస్తారు. అది కూడా అందుబాటులో అందరికీ ఉండే విధంగా ఆ రేటును కూడా సమానంగా, అంటే బయట 15 రూపాయలు అమ్ముతుంటే ఇక్కడ 10 రూపాయలకి మనకు లభిస్తుంది. అలాగని క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఏమీ తగ్గలేదు. అందుకనే ఇక్కడ ప్రత్యేకంగా పని కట్టుకుని రావడం.
అంటే మీ ఇంట్లో జరిగే శుభకార్యాలకి వాటికి
దేనికైనా సరే మా బంధువుల్లో ఎలా జరిగినా సరే ఇక్కడి నుంచే తీసుకెళ్తూ ఉంటాం మేము. అదే
అంటే వీళ్ళతో మీకు
ఎక్కువ అనుబంధం ఉందండి. మామూలుగా షాప్కి రావడం వెళ్ళడం తప్ప మా ఎక్కువసేపు ఆయనతో మాట్లాడడం కానీ ఉండదు. కానీ క్వాంటిటీని బట్టి వీళ్ళ దగ్గర రావడం జరుగుతుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.